రెండు వేల ఇరవై ఆరు వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడ చూసినా, ఎవరి నోట విన్నా ఒకటే మాట, మార్కెట్ ఒక బబుల్లా ఉంది, ఎప్పుడైనా పేలొచ్చు అంటున్నారు.
అవును.
పైగా SIP ఇన్వెస్ట్మెంట్లు, కొత్త డీమ్యాట్ ఖాతాలు చూస్తే అన్నీ రికార్డ్ స్థాయిలో ఉన్నాయి. పైకి చూస్తే పరిస్థితి కొంచెం భయపెట్టేలాగే ఉంది కదా?
నిజమే. పైకి కనిపించే సాక్ష్యాలు ఒక కథ చెప్తుంటే, దాని వెనుక ఉన్న అసలు కారణాలు పూర్తిగా భిన్నంగా ఉండొచ్చు.
అంటే మనం ఈరోజు జోస్యం చెప్పట్లేదు, కేవలం వాస్తవాలను లోతుగా చూస్తున్నాం.
ఖచ్చితంగా, వాస్తవాలను విశ్లేషిస్తున్నాం అంతే.
సరే, అయితే ఆ సాక్ష్యాలతోనే మొదలు పెడదాం. మొదటిది వారెన్ బఫెట్ సూచిక, అంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ వర్సెస్ జీడిపి. ఇది చాలా ఎక్కువగా ఉందని అంటున్నారు. అసలు సింపుల్గా చెప్పాలంటే ఏంటిది?
ఆ, బఫెట్ సూచికను ఇలా అర్థం చేసుకోండి. దేశంలోని అన్ని లిస్టెడ్ కంపెనీల మొత్తం విలువను దేశం యొక్క మొత్తం వార్షిక ఆదాయంతో, అంటే జీడిపితో పోలుస్తామన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇది ఇండియా విషయంలో పూర్తి కథ కాదు. ఎందుకంటే మన జీడిపిలో భాగమైన ఎన్నో ప్రభుత్వ కంపెనీలు, ప్రైవేట్ కంపెనీలు మార్కెట్లో ఇంకా లిస్ట్ అవ్వలేదు.
ఆ అంటే ఆ లెక్క కొంచెం అసంపూర్ణమైనది అంటారు.
అంతే.
సరే, అదొక పాయింట్. మరి రెండోది విదేశీ సంస్థాగత పెట్టుబడిదారులు, ఎఫ్ఐఐస్. వాళ్ళు మన మార్కెట్ నుంచి డబ్బు వెనక్కి తీసుకుంటున్నారు. దశాబ్దాలుగా మన మార్కెట్ను నడిపించింది వాళ్లే కదా?
అవును.
మరి వాళ్ళు వెళ్ళిపోతుంటే మార్కెట్ ఇంకా ఎందుకు పడట్లేదు? ఎవరు నిలబెడుతున్నారు?
ఇక్కడే ఇక్కడే అసలు కథ ఉంది. ఒకప్పుడు మన మార్కెట్ వాళ్ళ తాళానికి తగ్గట్టు ఆడేది. వాళ్ళు డబ్బు తీస్తే మనం పడిపోయేవాళ్ళం. కాని ఆ శకం ముగిసిపోతోంది.
ఓ.
ఇప్పుడు అసలైన శక్తి లక్షలాది మంది సామాన్యుల చేతుల్లోకి వస్తోంది. మనం మాట్లాడుకునేది ప్రతీ నెలా వస్తున్న SIP డబ్బు, మన ఈపీఎఫ్ఓ, ఎన్పీఎస్ ఫండ్స్, వీటి గురించి.
అంటే ఇదొక ట్రెండ్ కాదంటారా?
ఇది తాత్కాలిక ట్రెండ్ కాదు. ఇది ఒక ఒక అధికార మార్పిడి, ఒక సిస్టమిక్ షిఫ్ట్.
ఇది వినడానికి చాలా ఆసక్తికరంగా ఉంది. కానీ ఒక ప్రశ్న. ఈ దేశీయ డబ్బు శాశ్వతంగా ఉంటుందా? ఒకవేళ అనుకోకుండా మార్కెట్ ఒక ఇరవై శాతం పడింది అనుకుందాం. అప్పుడు ఈ కొత్త SIP ఇన్వెస్టర్లు భయపడి ఆపేస్తే?
కరెక్ట్.
ఈ కొత్త బలమే కొత్త బలహీనతగా మారే అవకాశం లేదా?
మీరు అడిగింది వంద కోట్ల రూపాయల ప్రశ్న. ఇక్కడ మనం మార్కెట్ పతనం కంటే ప్రమాదకరమైన అసలైన నష్టాల గురించి మాట్లాడుకోవాలి.
ఆగండి, ఆగండి. అంటే మనమందరం మార్కెట్ క్రాష్ అనే పెద్ద రాక్షసుడి వైపు చూస్తుంటే అసలైన ప్రమాదాలు వేరే చోట మనకు తెలియకుండా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా. వాటిలో మొదటిది ప్రోడక్ట్ రిస్క్. అంటే మీరు కొన్న ఫండ్ ఎంత దారుణంగా నష్టపోగలదో తెలియకపోవడం.
ఓకే.
ఇక రెండవది సూటబిలిటీ రిస్క్. ఉదాహరణకు రెండేళ్లలో సీస్ కట్టాలి. ఆ డబ్బును తీసుకెళ్లి equity ఫండ్లో పెడితే అది సూటబిలిటీ రిస్క్.
ఎందుకంటే రెండేళ్లలో మార్కెట్ పడితే లక్ష్యం దెబ్బతింటుంది.
సరిగ్గా.
ఇక మూడోది మీరిందాకన్నట్టు మన ప్రవర్తనేనా?
అది అదే అతి పెద్దది, బిహేవియరల్ రిస్క్. మార్కెట్ పదిహేను ఇరవై శాతం పడినప్పుడు భయపడి డబ్బు తీసేస్తే తాత్కాలిక నష్టం కాస్త శాశ్వత నష్టంగా మారిపోతుంది.
నిజమే.
నేనొక క్లయింట్ని చూశాను. మార్చ్ ట్వంటీ ట్వంటీలో మార్కెట్ అట్టడుగునున్నప్పుడు భయంతో అన్నీ అమ్మేశారు.
అయ్యో.
ఆ తాత్కాలిక ముప్పై శాతం నష్టాన్ని ఆయన శాశ్వతం చేసుకున్నారు. అదే ఉండి ఉంటే ఈపాటికి డబ్బు రెట్టింపయ్యేది. మార్కెట్ క్రాష్ కాదు, ఆ క్రాష్కు మనం స్పందించే తీరే అసలైన ప్రమాదం.
ఓకే, ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైంది. అసలు రాక్షసుడు పడిపోతున్న మార్కెట్ కాదు, ఆ సమయంలో మన భయమే. మరి ఆ తుఫానును తట్టుకోవడానికి మన portfolio చుట్టూ, మన ఇమోషన్స్ చుట్టూ ఒక కోటనెలా కట్టుకోవాలి?
వ్యూహం చాలా సింపుల్. నాలుగే నాలుగు సూత్రాలు. ఒకటి, డైవర్సిఫికేషన్. మీ డబ్బులో ఒక అరవై డెబ్బై శాతం డైవర్సిఫైడ్ ఫండ్స్లో పెట్టండి.
సరే.
రెండు, మీ ఎస్ఐపిని ఎట్టి పరిస్థితిలోనూ ఆపకండి. మార్కెట్ పడినప్పుడు అదే మీకు తక్కువ ధరలో ఎక్కువ యూనిట్లు కొనిపెడుతుంది.
ఇది చాలా ముఖ్యం.
మూడు, లక్ష్యాన్ని బట్టి పెట్టుబడి. షార్ట్ టర్మ్ గోల్స్ కోసం సేఫ్ సాధనాల్లో, లాంగ్ టర్మ్ కోసం equity లో ఉండాలి. ఇక నాలుగోది, మీ ప్రవర్తనను కంట్రోల్ చేసుకోండి. ప్రతిరోజు portfolio చూడటం ఆపండి.
అంటే మీరు చెప్పింది నేను సరిగా అర్థం చేసుకుంటే, రెండు వేల ఇరవై ఆరులో అసలు ప్రశ్న మార్కెట్ పడిపోతుందా అని కాదు, అది పడినప్పుడు ఎదుర్కోవడానికి నా ప్లాన్ సిద్ధంగా ఉందా అని. అంతేనా?
సరిగ్గా అదే. మనం జరగబోయేదాన్ని ఊహించడం మీద కాదు, జరిగేదానికి సిద్ధంగా ఉండటం మీద దృష్టి పెట్టాలి.
చాలా బాగా చెప్పారు.
చివరిగా ఒక మాట. మార్కెట్ పడిపోవటం లేదా కొన్ని సంవత్సరాలు ఎక్కడికి కదలకుండా ఉండిపోవటం అంటే టైం కరెక్షన్. ఇది కొత్త క్రమశిక్షణ ఉన్న పెట్టుబడిదారులకు ఒక వరం లాంటిది.
వరమా? ఎలా?
ఎందుకంటే అది వాళ్ల సహనాన్ని పరీక్షిస్తుంది. అదే సమయంలో కాంపౌండింగ్ అనే మ్యాజిక్ మొదలవడానికి ముందు తక్కువ ధరలో ఆస్తులను కూడబెట్టడానికి ఒక గొప్ప అవకాశం ఇస్తుంది.